ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో లలిత షోరూం దగ్గర మనం ఉన్నాము. లలిత షోరూం వారు ఇప్పుడు వచ్చే మూడు పండుగలు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఆఫర్స్ అనేది వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈ మూడు మూడు పండుగలు అంటే ఒకటి క్రిస్మస్, జనవరి ఫస్ట్ మరియు సంక్రాంతి దృష్టిలో పెట్టుకొని వీరు ఆ, వస్త్రాలు వెరైటీ వెరైటీ వస్త్రాలు ఇక్కడ వాళ్ళు తెచ్చిపెట్టారు. ప్రస్తుతం వస్త్రాలపై ఎలాంటి ఆ, ధర ఉందనేది ప్రస్తుతం మనం లోపలికి వెళ్ళి ఇక్కడ ఉండే లలిత షోరూం యాజమాన్యాన్ని అడిగి తెలుసుకుందాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. లలిత షోరూమ్ తాడిపత్రి. అందరికీ ముందుగా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ మూడు పండుగలు వస్తున్నాయి కాబట్టి మన ప్రత్యేకంగా మన దగ్గర భారీ డిస్కౌంట్ సేల్స్ తో మన కస్టమర్లందరికీ రేటు తక్కువలో, రీజనబుల్ ప్రైస్ లో, బాగా డిస్కౌంట్ లో మనం ఇస్తున్నామండి ఐటమ్స్ అన్ని. ఒకసారి గమనించండి, రేట్ చూడండి, క్వాలిటీ వైజ్ కూడా. మూడు పట్టు చీరలు మూడు వేల మూడు వందల రూపాయలండి. చాలా బాగుంటాయి డిజైన్స్ అన్ని, లేటెస్ట్ అండి ఇవి. మూడు పట్టు చీరలు కలిసి మూడు వేల మూడు వందల రూపాయలు ఇవి. తర్వాత వచ్చేసి కంచి బార్డర్ అండి, కంచి బార్డర్ సెల్ఫ్ డిజైన్ ఇవి. మూడు పట్టు చీరలు మూడు వేల ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం ఇవి. తర్వాత ఇలా చూడండి, ఒక చీర మనం మూడు వేల రూపాయలు అమ్ముతాం మామూలుగా, కానీ ఆఫర్ పెట్టి ప్రత్యేకంగా కస్టమర్ కి ఆఫర్ ఇవ్వాలని ఈ పండుగల సందర్భంగా రెండు పట్టు చీరలు నాలుగు వేలకి ఇస్తున్నాం. Kanchi border four by one అంటారు శారీస్ వీటిని. చాలా బాగుంటాయి ఐటమ్ ఇవి, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ప్రత్యేకంగా టాప్స్ అండి, ఇప్పుడు ఈ ప- జనవరి ఫస్ట్ కు టాప్స్ పిల్లలకు వచ్చేసేసి నాలుగు టాపులు ఐదు వందలు, నాలుగు టాపులు ఆరు వందలు, నాలుగు టాపులు వెయ్యి రూపాయలు. స్పే ఈ త్రీ పీసెస్ డ్రెస్సులు అండి ఇవి. మూడు డ్రెస్సులు వచ్చేసేసి పదిహేను వందల రూపాయలు, మూడు డ్రెస్సులు వచ్చేసి పదహారు వందల రూపాయలు. తర్వాత ఈ రెడీమేడ్ డ్రెస్సులు అండి, రెండు డ్రెస్సులు రెండు వేల రెండు వందలు. ఇలా డ్రెస్సులు చాలా ఉన్నాయండి. ఇందులో డ్రెస్సెస్ కూడా చాలా ఉన్నాయి డిజైన్స్, కానీ కేవలం మీకు కొన్ని శాంపిల్ చూపిస్తున్నాను. మదర్ స్టాక్ ఫుల్ గా ఉంది వెరైటీ. దాంతో పాటుగా షర్టింగ్ మన దగ్గర లెనిన్ క్లబ్ డీలర్ అండి మనం, ఆదిత్య క్లబ్ లెనిన్ క్లబ్ డీలర్ అండి ఆదిత్య బిర్లా. రేమండ్ షర్టింగ్ కూడా డీలరు. షర్టింగ్ కూడా చూడండి, ప్రింటెడ్ షర్టింగ్స్ లెనిన్ లో, linen plain, linen checks, linen jute, తర్వాత కాటన్ లో Giza cotton, printed cotton, suiting Raymond suiting, red and dollar suiting, మంచి బ్రాండెడ్ కంపెనీ షర్టింగ్ అమ్ముతామండి. లలిత షోరూమ్ అంటేనే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే లలిత షోరూమ్. మనము ఎప్పుడైనా కస్టమర్ మన దగ్గరకు వచ్చినారంటే ఖచ్చితంగా సాటిస్ఫై అయ్యి వెళ్తారండి మన దగ్గర. మన దగ్గర వీటితో పాటు రెడీమేడ్ డ్రెస్సెస్ చూడండి. అదే పనిగా సంక్రాంతి కోసం, సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ కోసం రెడీగా డ్రెస్సెస్ ఇస్తున్నాము. పీసులు వచ్చేసి పదిహేను వందల రూపాయలకి ఇస్తున్నాము. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి. తాడిపత్రిలో స్పెషల్ ఏమంటే మనం యూనిఫామ్ స్పెషల్ అండి. మనం ప్రతి స్కూల్, తాడిపత్రిలో ఉన్న స్కూల్స్, కాలేజీలు యూనిఫామ్ రెడీమేడ్ ప్రతి స్కూల్ మన దగ్గర దొరుకుతుంది స్టాక్. ముఖ్యంగా ఎందుకంటే మేము తాడిపత్రి అంటేనే మాకు మూడు జిల్లాలు సరిహద్దు అండి. ఇక్కడ కడప జిల్లా సరిహద్దు, కర్నూలు జిల్లా సరిహద్దు. ఇక్కడ ఉన్న సరిహద్దులో ఉన్న కూడా మా కస్టమర్లు చాలా మంది వస్తారు. వాళ్ళందరూ వచ్చి మాకు బాగా సపోర్ట్ చేస్తారు. అందువల్ల అందరికీ సాటిస్ఫాక్షన్ అండ్ రీజనబుల్ ప్రైస్ లో మనం అమ్ముతున్నామండి. అందరూ మరొకసారి చూడండి, ఒకసారి రేటు కూడా గమనించండి. మమ్మల్ని ప్రమోట్ చేసినందుకు ఎస్టీవీ యాజమాన్యానికి ధన్యవాదాలండి.